నా పేరు సురేష్, నేను లోకల్ మోత్కూరులో ఉంటాను. శ్రీ చైతన్య స్కూల్లో మా పాప, బాబు గత సంవత్సరం నుంచి ఇదే స్కూల్లో చదువుతున్నారు. ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన కాడ నుంచి నెక్స్ట్ డే వచ్చి బుక్స్ తీసుకోవడానికి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా బుక్స్ ఇవ్వట్లేదు. నేను ఒక 20 రోజుల నుంచి బుక్స్ గురించి స్కూల్కి వస్తుంటే 2 డేస్ ఆగు, 3 డేస్ ఆగు అని చెప్పేసి మమ్మల్ని ఇంకా జరుపుతూనే ఉన్నారు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర. అయినా ఈ రోజు కూడా వచ్చి బుక్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు బుక్స్ ఇవ్వడానికి సతాయిస్తున్నారు. బుక్స్ ఇవ్వడానికి ఫీజు కట్టమని, బుక్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు బుక్స్ అమౌంట్ అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లనే స్కూల్ యొక్క ఫీజు వచ్చేసి ముందే 50% కట్టాలి, ఇది మాకు మా కార్పొరేట్లో ఉంటుంది, లేకుంటే 30% మాకు ఇప్పుడే పే చేయాలి స్కూల్ ఫీజు కూడా అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను కడతాను రెడీగానే ఉన్నాను. కాకపోతే నాకు ఒక వైట్ పేపర్ మీద మీరు ఏదైతే మీరు చెప్తున్నారో మాకు ఇప్పుడే స్కూల్ ఫీజు 30% కట్టాలి, లేదు 50% కట్టాలి, 30% కట్టాలి అని చెప్పేసి అంటున్నారు కదా, అది మాకు ఒక పేపర్ మీద రాసి మీ స్కూల్ యొక్క స్టాంప్ వేసి ఇవ్వమని చెప్పేసి అడిగితే వాళ్ళు స్పందించడం లేదు. సో దీనికి ఈ రోజు నుంచి ఇక్కడికి వచ్చి నేను దాదాపు ఒక 20 రోజుల నుంచి నేను సఫర్ అవుతున్నాను. నా వల్ల ఇంకా వేరే పేరెంట్స్ కూడా ఇట్లా సఫర్ కావద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దీనిపైన గట్టిగా ఎంఈఓ గారు కానీ, డిఈఓ గారు కానీ, ఇంకా పై అధికారులు ఎవరైనా సరే చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.